Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం కొన్ని మంచి మాటలు అందరికీ పనికొచ్చేవి. ఈ వయసు ఆ వయసు చిన్న అని లేదు, యూత్ నుంచి అంటే థర్టీ నుంచి అందరికీ పనికొచ్చేవి అనమాట. ఏమిటవి? మనం ఎలా బతకాలి, ఎలా బతికితే బాగుంటుంది, మానవుడు సంఘజీవండి, సంఘంలో ఎలా బతకాలి ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. అయితే కొన్ని పాయింట్స్ ఇవాళ చెప్తాను, తర్వాత ఎప్పుడు మళ్ళీ మరోసారి చూసి చెప్తాను. ఆ చాలా కొన్ని పాయింట్స్ చాలా చక్కటివి, నిత్యం మనం పాటించదగినవి, మనకు అవసరమైనవి అన్నమాట. స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. యాజ్ యూజువల్గా మన చిలిపి ప్రశ్న ఉంటుంది, ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. మనం ఎలా బతకాలి, ఎలా బతికితే బాగుంటుంది మన జీవితం, చివరి దాకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మన జీవితం ఎలా బతికితే బాగుంటుంది, దాని గురించి కొన్ని పాయింట్స్ చెప్పుకుందాం. ఏంటంటే, తగ్గి బతుకు, తలదించుకొని బతకకు. ఉంది కదండి మంచి ప్రోవర్బ్ లాగా ఇది. తగ్గింది ఎవరి దగ్గరైనా మనకి మనకు రోజులు బాగోలేతే ఒకరి దగ్గర తగ్గాల్సి వస్తుంది, ఒకరి దగ్గర పెరగ అంటే పెరగడం అంటే ఎన్నో ఏదైనా మనం సాధించగలుగుతాం. అంతేగాని తలదించుకునేటటువంటి బతకూడదు. అవమానాలు పొందుతూను, లేదంటేనో ఒకరి చేత చీ అనిపించుకోవడం, ఒకరితో మాట అనిపించుకోవడం, గొడవలు పడుతూ ఉండడం, ఇలాంటివి కాదు. కాబట్టి తగ్గి బతకాలి కానీ తల వంచుకొని బతకూడదు. తగ్గడం అంటేనండి, ఒక్కో దగ్గర మన చెయ్యి రైజింగ్ ఉంటుంది, ఒక్కొక్కరి దగ్గర మన చెయ్యి రైజింగ్ తగ్గుతుంది. ఆ తగ్గినప్పుడు అంటే బాగోలేదు, మన పీరియడ్ బాగోలేదు, ఒక్కొక్కరి దగ్గర ఒక పీరియడ్ బాగోలేదు. పీరియడ్ బాగోలేనప్పుడు మనం ఏం చెయ్యాలి? కామ్గా ఊరుకోవాలి. అంటే ఎవరేం చెప్పినా ఊ కొట్టాలి తప్ప వాళ్ళతో వాద ప్రతివాదనలు పెట్టుకోవడం, నేనే నెగ్గుతాను అనుకోవడం, నేనే చేస్తాను అనుకోవడం మంచిది కాదు. అక్కడ ఏమవుతుంది, ఒకవేళ మనం మన పీరియడ్ బాగోలేదు, మనకేమీ నెగ్గలేకపోతాం, వాళ్ళతో వాదనలు గెలవకపోతాం, ఓ స్పోర్ట్స్లో గెలవలేకపోతాం. మన పీరియడ్ బాగోలేనప్పుడు ఎన్నో నష్టాలు జరుగుతాయి. ఆ జరిగినప్పుడు మనం తగ్గలేదనుకోండి, తల వంచుకోవాల్సి వస్తుంది, అంటే అవమానాలు పొందవలసి వస్తుంది. ఎప్పుడు కూడాను అవమానాలు పొంది బతకడం చాలా కష్టమండి. మాట అనిపించుకున్నా అవమానాలు పొందినా చాలా కష్టం. అందుకని మన పీరియడ్ బాగోలేదు, లేకపోతే మనం మనం ఆ పని చేయలేము, మనకు నెగ్గలేము అనుకున్నప్పుడు కామ్గా ఊరుకోవాలి. దాన్ని తగ్గి బతుకు అంటారండి. అంతేగాని తల వంచుకొని బతకు, అవమానాలు పొంది ఎప్పుడూ బతకు. అవమానాలు పొందిన బతుకు అర్ధరహితంగా అయిపోతుంది, అసలు అర్థాలు ఉండవు వాళ్ళకి. ఇంకా అందరి చేత అవమానాలు పొందుతుంటే అదొ రకమైన నరకమైన జీవితం అవుతుంది. పౌరుషంగా బతుకు, పిరికివాడిగా బతకు. రెండో పాయింట్.
ఏంటి రెండో పాయింట్? పౌరుషంగా బతుకు, పిరికివాడిగా బతుకు. ఏదైనా ఛాలెంజ్గా ఉండు. నాకు చేత కాదు, నాకు భయము, నాకు వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో, లేదా బయటికి వెళ్ళాలంటే భయము, లేదా ఒక డ్రైవ్ చేయాలంటే భయము, ఇలా రకాలుగా వద్దు. నేను చెయ్యగలను, ఏ పనైనా నేను సాధించగలను, ఇలా అనుకున్నాం అనుకోండి, గ్యారంటీగా సక్సెస్ సాధిస్తాం. పిరికివాడిగా ఉండిపోయాం అనుకోండి, మన జీవితంలో అసలు ముందుకు ఎక్కడికి వెళ్ళగలుగుతాం? ఏమీ చేయలేం. పిరికివాడిగా మన ముందు మన మనోధైర్యం మనమే తెచ్చుకోవాలి, ఒకళ్ళు ఇచ్చేది కాదండి. మన మనోధైర్యం మనమే తెచ్చుకోవాలి. మనో మనోధైర్యం మనం తెచ్చుకోవాలంటే ముందు ధైర్యం తెచ్చుకోవాలి. అంటే పౌరుషం ఉండాలి మనిషికి. ఉప్పు కారం తింటున్నాం కదా పౌరుషం వస్తుంది కదా అంటారు చాలామంది. నిజమేనండి, రావాలి పౌరుషం. పౌరుషం లేకపోతే మన చే ఏదో పిరికివాడు కూడా అనరు, చేతకాని వాడు అంటారు ఇంకాను. అదైనా అన్యాయమే, చేతకాని వాడిని కూడా అంచేస్తారు, పిరికివాడిని అంచేస్తారు. ఇంక ఈ సమాజంలో ఎలా బతకగలుగుతాం? బతకలేం కదా. ఇది ఓన్లీ పిల్లలకే కదండి, సీనియర్ సిటిజన్ కూడా ముఖ్యంగాను. ఏంటి అంటే పిరికి వాళ్ళు అయిపోతారు కొంత వయసు వచ్చింది ఇంచును, ఎందుకు నాకు ఎందుకు ఇంతనే ఇంత వయసు వచ్చింది, నాకేం చేయలేనేమో, నేనేం చెందలేనేమో, నాకు ఎలా ఉంటానో ఏమిటో అని పిరికితనం తెచ్చేసుకుని ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటారు. అది అస్సలు ఆ బతుకు అనవసరం అండి. పౌరుషంగానే ఉండాలి చివరిదాకాను. అలాంటి మన నోరు పారేసుకుని మాటలు అనేసి కొట్టేసి తిట్టేసి అలాంటి పౌరుషాలు కాదు. ఏదైనా పని మనం చెయ్యగలము, మనం సాధించగలము, అది మన వల్ల అయ్యే పని అని మనకు తెలిసినప్పుడు ముందు మన మనుషులోనికి మన మనసులోకి ఆత్మధైర్యం తెచ్చుకొని అప్పుడు ముందుకు సాగామనుకోండి, చాలా చక్కగా నడుస్తుంది మన జీవితం. అందుకని పౌరుషంగా బతకాలి, పిరికివాడిగా మటుకు బతకూడదు. పిరికివాడిగా బతికితే అందరూ మొట్టికాయలు వేయడం మొదలెడతారు తప్పితే మనం పైకి ఎదిగేదే లేదు. ఒక ఒక స్టెప్ కూడా ముందుకు వేయలేము. ఆ పిరికితనంతో, జంకుతోటి, భయంతో పిరికితనం వెనక్కే ఉండిపోతాం. ఏ పని చేయలేము, ఎందులోని సక్సెస్ అవ్వలేము, ఎందులోని రాణించలేము. ఇలాంటివన్నీ జరుగుతాయి. కొంచెం మనకు పౌరుషం ఉంది, గట్టి అంటే పౌరుషం ఉంది అంటే గట్టి పట్టుదల ఉంది, నేను ఈ పని చేయగలను అనుకున్నాం అనుకోండి, గ్యారంటీగా రాణిస్తాం, గ్యారంటీగా మంచి సక్సెస్ పొందుతాం అన్నమాట. తర్వాత పాయింట్ ఏంటంటే ఉన్న దాంట్లో తిను, పిసినారిగా బతక్కు. కరెక్ట్ కదండి. ఉన్న దాంట్లోనే మనకి ఎంత ఉంది, మనకి కొంచెమే ఆస్తుంది, కొంచెం చిన్న ఇల్లే ఉంది, దాంట్లోనే బతకాలి. ఆ ఉన్న దాంట్లోనే ఇంకా రేపొద్దున దాచుదామా, మూచుదామా, ఎవరికన్నా ఇద్దామా, చేద్దామా అని పిసినారితనంగా ఉంటూ ఇప్పుడు ఉన్నది అనుభవించకుండాను ఇంకా దాచి మూచి పిల్లలకి ఇద్దామా, లేకపోతే అలా వాళ్ళకి ఇద్దామా, లేకపోతే మనకి ఎప్పుడైనా అవసరం వస్తుందా అని దాచకుండా శుభ్రంగా ఉన్న దాంట్లో ఎంజాయ్ చేస్తూ ఉండాలి. పిరి పిసినారిగా మటుకు ఉండకూడదు. పిసినారి అంటే మరీ కొంతమంది ఏంటి, వాళ్ళకి వాళ్ళు తినరు, ఇంకోళ్ళకి పెట్టరు.
అలాంటి పిసినారితనం అస్సలు పనికిరాదండి. కనీసం మనకి మనమన్నా తినాలి. మన బతుకు మనం బతకడానికైనా మన ఉన్న దగ్గర డబ్బు అయినా, ఆఖరి ఒంట్లో శారీరకమైన శక్తి అయినా కూడాను మన ఇంట్లో మన పని మనం చేసుకునేటట్టు మనం ఉండాలి. అంతేగాని మనం చెయ్యలేము, మనం చెందలేము అని అనుకుంటూ పిసినారితనం, మన బాడీని మనం మన శ్రమను దాచుకోవడం అంటే పిసినారితనమే, మన డబ్బును దాచుకోవడం అంటే పిసినారితనమే. వచ్చిందంటే కొంత ఎంజాయ్ చేయాలి, కొంత దాచాలి. అందుకని ఉన్న దాంతో తృప్తిగా బతకాలి, అంతేకాని లేని దాని గురించి ఆలోచించకూడదు. లేదు ఉన్నది కూడా దాచేసుకొని పిసినార్తనంగా తిని తినకుండా, బట్ట కట్టి కట్టకుండా పిసినార్తనంగా ఉండకూడదు. ఉన్న దాంట్లో ఉన్నంతలో కొంత దాచండి. పది రూపాయలు ఉంటే రెండు రూపాయలు దాచండి, లేకపోతే ఐదు రూపాయలు దాచండి, ఐదు రూపాయలు ఖర్చు పెట్టుకోండి. అలా చెయ్యండి. చాలా ఇంపార్టెంట్. మనిషిగా బతుకు, మనసు లేని వాళ్ళగా బతకు. సరే, ఒక మనిషిగా నువ్వు ఒక మనిషిని నిరూపించమంటే మంచి మనిషిగా బతుకు, మనిషిగా కాదు మంచి మనిషిగా బతుకు, మనసు లేని వాళ్ళ బ్రతకు. చాలామంది అండి ఎన్ని ఉన్నా కూడాను ఎంతో పిసినార్థంగా ఎంతో కూడగట్టేసుకొని వాళ్ళకి హెల్ప్, ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా చెయ్యరు. వాళ్ళకి వాళ్ళు అనుభవించారు. సొంత పిల్లల్ని కూడా, డబ్బులున్నా సొంత పిల్లల్ని కూడా చదివించిన వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. సరి అయిన బట్ట కట్టుకోరు, సరి అయిన తిండి తినరు, ఎక్కడికి వెళ్ళరు, ఎన్నున్నా ఏమున్నా ఎంజాయ్ చేయలేరు. ఇది పిసినార్తనం కిందే వస్తుంది. అయితే మంచి మనిషిగా అన్నమాట. మంచి మనిషి అంటే నలుగురికి సాయం చెయ్యాలి, నలుగురికి మన వల్ల ఏ ఉపయోగం ఏ ఉపకారం కావాలంటే ఉపకారం చేయగలిగే స్టేజ్లో మనం ఉండాలి. అంటే డబ్బు ఒకటే దీనికి ధ్యేయం కాదు కదండి. మీరు డబ్బు లేకపోయినా శారీరకంగా మానసికంగా సలహాలు ఇచ్చి అవతల వాళ్ళకి చే మంచి సలహాలు ఇచ్చారనుకోండి, వాళ్ళు బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే వాళ్ళకు హెల్ప్ చే మాట సాయం చాలు, డబ్బు సాయమే అక్కర్లేదు. అది మంచి మనిషిగా బతకగలగడం అవుతుంది. డబ్బు ఉండి నువ్వు అన్ని చెడ్డ ఏ వాడు బా బాగుపడిపోతాడేమో వాడికి సలహా ఇస్తాను వాడు చెప్పలేదనుకోండి, అది కుళ్ళు మనిషి బతుకు అనమాట. అంతేగాని మంచి మనిషి బతుకు అవదు. మన దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు, మనం ఇతరులకు సాయం చేద్దామా, మనకి ఇంకా ఏదో వాళ్ళు ఎవరికైనా శారీరకంగా సాయం కావాల్సి వస్తుంది, ఓకే తప్పకుండా వాళ్ళు చేద్దాం. ఒకళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదో హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, వాళ్ళు ఇద్దరే ఉంటారు, వాళ్ళకి తీసుకెళ్ళండి సాయంగాను. వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలంటే చేయండి. రోజు వాళ్ళని కనుక్కుంటూ ఉండండి, మీకు ఇంకేమన్నా కావాలా, ఇంకేమన్నా చేయమంటారు. ఇదేంటి మంచి మనిషిగా నువ్వు చేయగలిగే పని. డబ్బు ఒకటి, డబ్బు ఉంటే వెదజల్లిస్తాము చేసేస్తాము అన్నట్టే నువ్వు డబ్బు ఎంత ఇచ్చినా కూడాను మనిషి సాయం అన్నది చాలా ముఖ్యం. డబ్బు సాయం కన్నా మనిషి సాయం చాలా ఎక్కువ అవసరం. డబ్బు కుక్క కూడా డబ్బు సంపాదిస్తుంది అంటారు, అలాగా డబ్బు సంపాదించడం అనేది తర్వాత సెకండ్ పాయింట్, డబ్బు ఇవ్వడమును. ఫస్ట్ పాయింట్ మానసిక ధైర్యం ఇవ్వాలి, మానసిక శారీరకంగా వాళ్ళు సాయం చెయ్యాలి. నీకు నేనున్నా నీకెందుకు భయం అని మంచి మనసుతో వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి భరోసాలు ఇచ్చామనుకోండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారండి, చాలా సంతోషం ఫీల్ అవుతారు.
అంతేగాని మనసు లేని వాళ్ళ బతకు. అవతల వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, మన ఎదురుగుండానే ఒక యాక్సిడెంటే అవుతుంది అనుకోండి, చూద్దాం రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎవరికి వాళ్ళు వీడియోలు తీసుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు తప్ప వాళ్ళకి సాయం చేద్దామని చాలా తక్కువ మంది చూస్తారు. మనసు లేని వాడు బతుకులు ఎలా ఉంటాయండి? డబ్బులున్నా చదువు, మన దగ్గర చదువు ఉంది, డబ్బులు డబ్బులు కాదు ఎప్పుడు కూడా చదువు ఉంది, మనకి మన విద్య వచ్చును, కొన్ని విద్యలు మనకు వచ్చును, పక్క వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళకి ఎంట్రన్స్ ఎంట్రన్స్ రాయడంటే తెలుసును, ఆ విద్యలో కొంచెం ఎంట్రన్స్ ఉంది, కొంచెం సంపాదిస్తారు. అది దాన్ని ఇంకా పైకి తీసుకురావడానికి మంచి మనసు వాళ్ళకి సాయం చేసామనుకోండి, వాళ్ళు బాగా షైన్ అవుతారు కదా. మన అది వాళ్ళే షైన్ అయిన ఊరుకో ఊరుకోవడం కన్నా ఎన్నాళ్ళు మన మంచితనం గురించి ఎంతమందికి చెప్తారు, వాళ్ళు ఎన్నిసార్లు అనుకుంటారు, అబ్బాయి ఎంత బాగా ఆవిడ చెప్పబట్టి ఈరోజు ఈ స్టేజ్లో నేనున్నాను, లేదా అతను చెప్పబట్టి నేను ఈ ఉద్యోగం చేయగలుగుతున్నాను అని ఎంతమందికో చాలామంది కొంతమంది చేస్తున్నారు, లేదు చెయ్యని వాళ్ళు కాదు. అసలు మనం ఎలా బతకాలి అనేది నేను చెప్తున్నాను. అలా బా సహాయ హెల్ప్ చేస్తూ అందరికీ నలుగురికి సహాయ సహకారాలు చేస్తూ, మాట సహాయం చేస్తూ, శారీరక సాయం చేస్తూ ఉంటే డబ్బు కూడా సాయం చేస్తూ, అప్పుగా కాదు సాయం చెయ్యండి. అప్పుగా ఇచ్చి వాడికి ఇచ్చిన వారం రోజుల నుంచి నువ్వు డబ్బు ఎప్పుడు ఇస్తావు, నువ్వు డబ్బు ఎప్పుడు ఇస్తావు వాడిని పీకు తింటే వాడికి మీరు చేసిన సాయం వల్ల ఫలితం ఉండదు. మీరు వాడు వెయ్యి అడిగే అనుకోండి, మీరు ఐదు వందలు ఇచ్చేసి ఇంతేనైనా ఇదిగో నువ్వు సాయం నీకు నేను చేయగల సాయం అని చెప్పేసి ఇచ్చేసి పక్కకి వెళ్ళిపోండి. అప్పుడు మీరు ఎంత మంచి మనసో మీకు అర్థం, వాళ్ళకి అర్థమవుతుంది. మనసు లేని వాళ్ళు డబ్బులు ఏమీ ఇవ్వకుండా వీడి డబ్బులు ఇవ్వడు పెట్టడు వీడికి ఎందుకు మనకి అని చెప్పి పక్కకి వెళ్ళిపోయింది. ఇంత డబ్బు ఉంది, నా ఇంత కష్టంలో ఉంటే అడిగితే ఓ వెయ్యి రూపాయలు సర్దలేకపోయాడని ఓ చెడ్డ మనసుగా మిమ్మల్ని చిత్రీకరించేసుకుంటాడు అతని మనసులోని. ఎంత స్నేహితుడయ్యేది, అన్నదమ్ముడయ్యేది, అప్పచెల్లెలయ్యేది, కజిన్స్ అయ్యేది, ఫ్రెండ్స్ అయ్యేది, ఎవరైనా కూడా ఆ సిచ్యువేషన్లో ఉంటే అలాగే అనుకుంటారు. ఇంత డబ్బు ఉంది ఏమీ ఇవ్వలేదు వీడికి ఎందుకు ఇంకా అనవసరం, వీడికి ఎందుకు మంచి మనసే లేదు వీడికి అనవసరం, ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్, ఇలాంటి రిలేషన్షిప్ ఇలా కట్ చేసేసుకుంటుంటారు. కాబట్టి మంచి మనసుతో బతకాలి మనం. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, సహాయం చేయకపోయినా పర్వాలేదు, మోసాలు మటుకు చెయ్యొద్దు. కొంతమంది ఉన్నారండి, అది కూడాను అది తర్వాత చెప్తాను. సహాయం అంటే ముందు ఎవరికైనా కావాలంటే వాళ్ళకి హెల్ప్ చెయ్యండి, చేయగలిగితేను. లేదు నిర్మోహమాటంగా నాకు నా సిచ్యువేషన్ ఎదురైనా నేను చెయ్యలేకపోతున్నాను, కానీ ఏ మాత్రం చేయగలిగిన అవతల వాళ్ళు నిజంగా కష్ట సమయంలో ఉన్నారు, వాళ్ళకి మన అవసరం ఉంది అనుకుంటే ఏ మాత్రం అవకాశం ఉన్నా వెంటనే వాళ్ళకి హెల్ప్ చేస్తే కనుక మనకి దేవుడు ఉన్నాడండి, మనకి దేవుడు సాయం చేస్తాడు. ఎప్పుడు కూడా ఇలా ఇంత మంచి పని చేసే వాళ్ళందరికీ కూడా దేవుడు ఏదో విధంగా హెల్ప్ చేస్తూ ఉంటాడు, కనిపించకుండా తను మరో రూపంలో, మరో మనిషి రూపంలోనో మరో వస్తు రూపంలో ఎలాగోలా వచ్చి ఇవతల వాళ్ళు సాయం చేస్తూ ఉంటాడు.
అలా మంచి సాయం చేసి బతుకు, అంతేకాని మోసాలు చేసి బతుకు. చాలామంది మోసాలండి. డబ్బు అప్పు తీసుకుంటారు. మళ్ళీ మీరు అంటారు ఇప్పుడు డబ్బు గురించే మాట్లాడతాను, డబ్బు గురించే మరి ఇప్పుడు ఎక్కువ ప్రపంచం నడుస్తుంది కదా. డబ్బు అప్పు తీసుకుంటాడు, వారంలో ఇచ్చిస్తాను సార్ మీకు అంటాడు, పట్టుకెళ్తాడు. వారం అవుతుంది, మనం అడగం, మొహమాటం, ఫోన్లే ఇస్తాడేమో మంచి మనసు ఉన్న వాళ్ళు కదా మనం ఇచ్చిన వాళ్ళం అని అడగం. సరే ఇస్తాడులే, వారం అవుతుంది, పది అవుతుంది, పది రోజులు అవుతుంది, పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు అయిపోతుంది. ఎవరైనా ఊరుకోరు కదండి, నెలలు రెండు నెలలు ఊరుకుంటామా? లేదు ఫోన్ చేస్తాను, అయినా నువ్వు డబ్బు అప్పు అని అడిగి పట్టుకెళ్ళావు, అప్పు అప్పు తీర్చి నీకు అంతేగాని మళ్ళీ నీకు అప్పు కావాలని నిన్ను నమ్మి నేను ఎలా ఇవ్వగలుగుతాను ఫోన్ చేస్తాను. కానీ అవతల వాడు తేడు ఇవ్వడు. ఎందుకంటే అవతల వాడిని మోసం చేసే బుద్ధి అంతే. మో వాడికి ఎలాగోలా వీళ్ళ దగ్గర డబ్బు తీసుకెళ్ళిపోతామా, ఎన్నిసార్లు అడిగితే ఏముంది ఇగో ఇస్తాను, అదిగో ఇస్తాను, రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను అంటాడు, రోజులు గెంటేస్తాడు, అంతేగాని ఇవ్వడు. ఎందుకంటే వాడు మోసం చేసే బుద్ధి కాబట్టి వాడు డబ్బులు ఇవ్వడు. మోసం చేసిన వాడు ఎప్పుడు కూడా బయటికి పైకి రాలేడండి. భవిష్యత్తులో వచ్చిన ఒక ఏదో ఒక పెద్ద కెరటంలా ఉవ్వెత్తి ఎగిరి ఒక్కసారి టప్పని పడిపోతాడు. మోసం చేయడం, కుళ్ళు కుచితం ఉండడం, అవతల వాళ్ళకి సాయం చేయకపోవడం, ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, ఇప్పుడు ఈ క్షణాన్ని మనం అనుకుంటాం, వాళ్ళు చాలా ఇది కూడా అనుకుంటుంటాం, వాడు అసలు ఎవరికి ఏమీ సాయం చేయడు, ఏమీ లేదు, మోసాలు చేస్తున్నాడు, వాడికి ఏమిటి మూడు పువ్వులు ఆరు కాయలుగా వాడి జీవితం ఉంది, వాడికి ఏంటి హాయిగా ఉన్నాడు, మనం ఇంత మంచి పని చేసి మనం ఇలాగే ఉండిపోయాం అనుకుంటాం. దీని యొక్క రిజల్ట్ ఎప్పుడో అప్పుడు బయటపడిపోతుంది. మీ జీవితం ఎప్పుడు చేయ చేసిన వాళ్ళ జీవితం ఎప్పుడూ ఒకేలాగా నడుస్తుంది. చెయ్యని వాళ్ళ జీవితం ఒకసారి బాగా లేస్తుంది, ఒక్కసారి కెరటం టప్పని పడిపోయినట్టు పడిపోతుంది, అంతే. ఆ పడిపోయిన కెరటం మరలే అవదు కదా, నీడలో వెనకెళ్ళిపోతుంది. కానీ మా చే సాయం చేసిన వాళ్ళ జీవితం మటుకు ఎప్పుడూ ఒకేలాగా సాఫీగా నదిలో నీరు ఎలా ప్ర ప్రవహిస్తుందో అలా ప్రవహిస్తుంది. వీళ్ళేమో సముద్రం కెరటాలు లాంటి వాళ్ళు, వాళ్ళు నదిలో నీళ్ళ లాంటి వాళ్ళు అనమాట. సాఫీగా ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళ జీవితం. ఈ సముద్ర కెరటాలు ఏంటి హోరున వస్తాయి, పైకెత్తుతాయి, కొడతాయి, కింద పడిపోతాయి, మరి లేవు. అలాగా సాయం చేయకపోయినా పర్వాలేదు, మోసాలు మట్టుకు చేసి అవతల వాళ్ళని ఏడిపిచ్చేసి మోసాలు చేసేసి నానా రగడి చేసి, ఇగో రేపు వచ్చేస్తున్నాం మీ ఇంటికి అంటారు, ఎల్లుండి వస్తున్నాం మీకు ఇచ్చిస్తూ ఉంటారు, ఏదన్నా తీసుకుంటారు, ఎవరైనా వస్తారు. లేదు మేము ముందే తీసుకెళ్ళేటప్పుడు శక్తి లేదు మనకి, ఏదైతే మనకి మనకు కూడా ఇవ్వాలని లేదు, అప్పుడు ఏం చెప్పారంటే మేము ఇవ్వలేము ఇంతకన్నాను, మేము ఇదే ఇస్తామని ఇచ్చేవాళ్ళు చెప్పాలి. తీసుకునే వాళ్ళు కూడా శక్తి లేదనుకోండి, నేను ఇవ్వలేనమ్మా, నాకు ఇంత డబ్బులు అక్కర్లేదు, ఇంత ఇవ్వండి, లేకపోతే ఈ వస్తువు వద్దు, ఇది ఇవ్వండి నాకు చాలు, నేను ఇంతకన్నా భరించలేను, నేను అప్పులు చేయలేను, నేను అప్పులు తీర్చలేను, నా శక్తి లేదు అని చెప్పేసి మొహమాటం లేకుండా చెప్తే వాళ్ళ జీవితం వీళ్ళ జీవితం కూడా బాగుంటుంది. లేదమ్మా నీకు ఎల్లుండి కల్లా నీ చూడు, నీ ఇంటి దగ్గర ఉండకపోవచ్చు, చూడు నీ వస్తువు నీకు ఇచ్చేస్తాను నేను. గ్యాస్ బండలు ముఖ్యంగానండి, ఈ గ్యాస్ బండలు పట్టుకెళ్ళిపోతారు, రేపు ఇచ్చేస్తాం ఎల్లుండి ఇచ్చేస్తూ ఉంటారు.
ఇంక ఇప్పుడు ఇంకా చాలా తగ్గింది. మా పూర్వం మాకు ఎక్కువ అండి. అవతల పట్టుకెళ్ళి ఇరవై రోజులైనా గ్యాస్ రాదు మనకి, ఫుల్ గ్యాసు. మన ఇంట్లో గ్యాస్ అయిపోయే టైం వస్తుంది, సిలిండర్ రాదు. ఎంత మోసం చేస్తుంటే అవతల వాడు బుక్ చేయరో తెలీదు, బుక్ చేసినా వాళ్ళకి కార్డు ఉందో లేదో తెలియదు, ఇలా చేస్తూ నాకు ఇది మటుకు బాగా అనుభవం అనమాట. అందుకని అలా మోసం చేయకండి. లేదు మాకు కార్డు లేదండి, మీ కార్డు మీద బుక్ చేసేయండి రెండు గ్యాస్, మళ్ళీ మీకు రాగానే డబ్బులు ఇస్తామని చెప్పడం వేరు గ్యాస్ బండకైతేను. అలాగే ఇందులో అయినా కూడా అండి, నీకు చేతనైతే సాయం చేయి, అంతేగాని మోసం మటుకు ఎప్పుడు చేయకు. మోసం చేస్తే అతపాతాళాలోకి వెళ్ళిపోతాం. చెప్పాను కదా, సముద్రం కెరటంలా కిందకి వెళ్తాం తప్ప మరి పై ఒకేసారి పైకి వెళ్తాం, టప్పని కింద పడిపోతాం నేను. అదే మీరు సహాయం చేసినా, సహాయం చెయ్యాలనుకున్నా కూడా ప్రశాంతమైన నదిలాగా ఎప్పటికీ ప్రవర్తి ప్రవహిస్తూనే ఉంటారన్నమాట. లాస్ట్ పాయింట్ ఏంటంటే, అవసరం కొరకు డబ్బు సంపాదించు, డబ్బే జీవితం చేసుకోకు ఎప్పుడును. అవును కదా, అవసరం మనకి ఏమిటి అవసరం? తిండి అవసరం, బట్ట అవసరం, పిల్లలు ఉంటే చదివించడం అవసరం, వాళ్ళ ఉద్యోగాల కోసం అవసరం, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం అవసరం. అలా ఎంత అవసరమో అంతే సంపాదించు. ఇంకా డబ్బే ఇంట్లోనే కోట్లు కోట్లు పెట్టేసుకుందాం, లేదా ఇన్ని కోట్లు బ్యాంకుల్లో పెట్టుకుందాం అన్ని. అదే మనం ఏంటంటే ఏం చేయాలి, డబ్బు కొరకు డబ్బు సంపాదించాలి. డబ్బు కోసం ఇంటిని, పిల్లల్ని, పెళ్ళాన్ని, లేదా ఆడదైతే మొగుడిని, పిల్లల్ని వదిలేసి కొంతమంది చూడండి ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తారు, ఫ్యామిలీని ఎక్కడో పెడుతూ ఉంటారు. ఆ డబ్బు వస్తుంది, అక్కడ డబ్బు వస్తుంది, ఎక్కడో ఉద్యోగం వస్తే అక్కడ బాగుంటుంది. లేకపోతే కొంతమంది ట్రాన్స్ఫర్ల మీద ఆ ఊర్లో వెళ్తే డబ్బులు బాగుంటాయి, ఈ ఊర్లో వెళ్తే అలా వెళ్తూ ఉంటారండి. డబ్బే జీవితం వాళ్ళకి. ఇంట్లో భార్య పిల్లలు ఏం అక్కర్లేదు, వాళ్ళకి కేవలం డబ్బు ఉంటే చాలు. డబ్బు సంపాదించి ఇచ్చిస్తే భార్య కూడా తృప్తి పడిపోతుంది, తన ఎంజాయ్మెంట్ తను చేసుకుంటూ ఉంటుంది. అలా కాకుండా నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఉద్యోగం, ఏ ఊరు వెళ్తే ఆ ఊరు పిల్లల భార్య పిల్లల్ని తీసుకెళ్ళి, లేదు ఏ ఊర్లో ఉంటే వచ్చిందాన్ని సంప సంతోషంగా ఉండి నలుగురు ఓ దగ్గర ఉన్నారనుకోండి, ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. లేదు మీరు దగ్గర, వాళ్ళ దగ్గర, పిల్లల దగ్గర, ఫ్యామిలీలోని ముగ్గురు మూడు పక్కలు వెళ్ళిపోయారు అనుకోండి, ఇక లైఫ్ డబ్బు వస్తుంది కాదన్న, నో డౌట్, డబ్బు చాలా వస్తుంది. మీరు ఎంజాయ్ చేసిందే ఉందండి లైఫ్. ఎప్పుడో ఆరు నెలకో మూడు నెలకో కలుసుకున్నది వేరు. రోజు కూర్చొని అన్నం తింటున్నప్పుడు మాట్లాడుకొని, కలిసి కబుర్లు చెప్పుకొని, కలిసి కూర్చొని మా కబుర్లు చెప్పుకొని, హాయిగా చాయ్ తాగుతూ స్నాక్స్ తింటూ ఇలా రకరకాలుగా జీవితం ఎంజాయ్ చేయడం వేరు కదా. అందుకని మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే డబ్బు సంపాదించాలి. డబ్బు అధికంగా సంపాదించినా మనకి ఏదో ఏదైనా అతి అయిపోయింది, చేదు అవుతుందండి. ఇవండి ఇవన్నీ నేను చెప్పదలిచిన కొన్ని మాటలు. పొడుపు కదా ఏంటంటే, నేను అడిగాను కదా, ఎంత విసిరినా మన చేతిలోనే ఉంటుంది ఆ కర్ర, విసనకర్ర. మాధవి గారు పెట్టారు కానీ జీలకర్ర పెట్టారు, జీలకర్ర కాదు విసనకర్ర కరెక్టు. అలాగే ఇవాళ అడిగే క్వశ్చన్ ఏంటంటే, వేసుకోలేని గొడుగేమిటి మీకు తెలుసా? వేసుకోలో లేని గొడుగేమిటో మీకు తెలుసా? తెలిస్తే గబగబా కామెంట్లో పెట్టండి. ఇద్దరే పెడుతున్నారు ఎక్కువగాను, మాధవి గారు లక్ష్మి గారేను. తప్పకుండా మీరు చూసిన వాళ్ళందరూ కూడా పెట్టండి. ఎలా అంటే మన బ్రెయిన్ కొంచెం షార్ప్ అవుతుందో ఆలోచించండి. పాత పాత ప్రశ్నలు కదా ఇవి, అందుకని చాలామందికి తెలీదు. కొంతమంది పిల్లలు ఎవరైనా చూసిన వాళ్ళకి కూడా ఐడియా వస్తుంది ప్రశ్నలన్నిటి జవాబులు. ఓకేనా? ఇది ఎలా ఉందో మొత్తం వీడియో అంతా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.